దేశంలో మునుపెన్నడీ జరగని విధంగా రాష్ట్రంలోనే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి తీర్మానాలు చేస్తాం. మీ మీ పంచాయతీల్లో గ్రామ సభల్లో పాల్గొనండి, దిగ్విజయం చేద్దాం.
మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం గ్రామ సభలు పెట్టాలి, నేను కూడా భాగస్వామి కావాలని వానపల్లికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
నాకు అనిపించింది, ఎప్పుడు ఈ ఆలోచన రాలేదు, దీనికి ఎట్లా ఆలోచన వచ్చింది అనిపించింది. వరల్డ్ వైడ్ ఎక్కడా ఇలాంటి గ్రామ సభలు జరగలేదని ఆర్గనైజేషన్ కూడా రికగ్నైజ్ చేసి ఆ అవార్డు కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పనులు ఒకే రోజు ఫైనలైజ్ చేయడం ఇది ఒక చరిత్ర. It will be a benchmarking.
గ్రామ సభల్లో ఏ పనులైతే మనం తీర్మానాలు చేసామో ఈ వారం రోజులు అన్ని పనులు మొదలు పెట్టాలి, అన్ని పనులకి శంకుస్థాపన చేయాలి, స్టార్ట్ చేయాలనేది సంకల్పం. ఇది పల్లె పండుగ ఘనంగా నిర్వహించుకుందామని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.